సత్యమగు బట్ట బయలును అసత్యం బగు ఎరుక నెరిగి సద్గురు కృపచే సత్యముగాదని ఎరుకను సత్యముగా నమ్మి ఉంటే చాలు చాలన్నా వానితోటి సాటెవ్వారన్నా. నిత్యానిత్యములానే నిర్ణయమెరుగాక నిత్యుడై ఉండేటి నిజబోధ గలిగితే చాలు చాలన్నా వానితోటి సాటెవ్వారన్నా.
జై నిజ గురుభ్యో నమః. జై యమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకునుచూ శ్రీమద్భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ నిపుణదత్త కందార్థ దరువులలో పరిపూర్ణ బోధనందు పదిహేనవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో పరిపూర్ణము ఏమీ లేనిదని, అది తప్ప ఏమీ లేనిదని, అది ప్రత్యక్షముగా కనపడుతూ ఉన్నదని, దానిలో లేకనే తోచినటువంటి నేను దాని వెనుకే అని, నాకు మూలము పరిపూర్ణము కాదు అని, ఇది ఎక్కడా ఏ చోటనూ లేదని, ఈ నేను అనేటువంటి పలుకు ఏదైతే ఉన్నదో ఆ పలుకు లేనటువంటిది పరిపూర్ణమని, పలుకులకు అందనటువంటిది పరిపూర్ణమని, ఇది తప్ప ఏమీ లేదని, ఇది నే తెలుసుకునేందుకు వీలు కానిదని, దానిని తెలుసుకున్న ఎరుక ఏదైతే ఉన్నదో అది తనను తాను వీడితే చాలని తెలియజేసినటువంటి గురుదేవులు నాయన శిష్య శ్రద్ధగా విను నాయన. సత్యమగు బట్టబయలు నా సత్యంబగు ఎరుక నెరిగి సద్గురు కృపచే సత్యము గాదని ఎరుకను సత్యముగా నమ్మి ఉంటే చాలు చాలన్నా వాణితోటి సాటెవ్వారన్నా. అలాంటి లేని అశరీర గురుమూర్తులతో సాటి అయినటువంటి వారు, అలాంటి అశరీర నిజ శిష్యులతో సాటి అయినటువంటి వారు ఎవ్వరూ లేరు శిష్య. అలాంటి వారు అరుదు నాయన. ఎందుకంటే వారు ఏ కాలమందునా లేనివారు శిష్య. అంటే అలా ఈ ఎరుక ఏదైతే ఉన్నదో ఎరుక అనేటువంటి నేను లేని వారు దుర్లభం నాయన. ఈ నేను లేకపోవటం అనేటువంటిది ఇది గురువు చేతనే గాని గురువు చేత కన్నా వేరే వారి తరము కాదు నాయన. ఇది ఎలా అంటే శిష్య, సత్యమగు బట్టబయలు. బట్టబయలు ఏమిటి? నిజము నాయన బట్టబయలు, సత్యము నాయన రహస్యము. సత్యాసత్యములలో సత్యము కాదు శిష్య, అది స్థిరమైనటువంటిది, మార్పు చెందనటువంటి సత్యం అది. అయితే అసత్యంబు అయినటువంటిది ఏది? లేకనే ఉన్నట్లుగా భ్రాంతి చెందించేటువంటిది ఎరుక. అయితే సత్యమైనటువంటి బట్టబయలును దేనిచే ఎరగాలి? అసత్యమైనటువంటి ఎరుకతోనే ఎరగాలి దాన్ని. అలా ఎరుకతో ఎరిగినటువంటి వారు ఎలా ఎరగగలరు? సద్గురు కృపచే ఎరగగలరు. గురుభక్తి, గురుసేవ, గురునిష్ట కలిగి చతుర్విధ శుశ్రూషలు ఏవైతే ఉన్నవో అవి ద్వాదశ వర్షములు సేవ చేసి గురు కరుణకు పాత్రులైనటువంటి వారు, గురు కృపను పొందినటువంటి వారు, అలా ఎరిగినటువంటి వారు వారు ఏ స్థితిలో ఉంటారు? సత్యము కాదని ఎరుకను సత్యముగా నమ్మి ఉంటే, ఈ ఎరుక అనబడేటువంటిది ఏనాటికి సత్యము కానటువంటిది, ఇది అసత్యమైనటువంటిది, ఇది రాకడా పోకడా అనే తిప్పలు ఉండబడేటువంటిది, ఇది భ్రాంతిజన్యమైనటువంటిది, మూలము లేని గుర్తిరిగే శరీరం, ఇది కలలో తోచిన రూపం లాంటిదే అనేటువంటి భావనలో ఎవరైతే ఇది సత్యము కాదని సత్యముగా నమ్మి ఉంటారో, ఎలా నమ్మి ఉండాలి వారు? సత్యము ఏనాటికి కానటువంటి అసత్యము ఎరుక అనేటువంటి భావనలో ఉండాలి. అలా ఉంటే చాలు నాయన, అది నాయన గురుసేవ. అలాంటి వారితో సాటి అయినటువంటి వారు ఎవరూ లేరు శిష్య. అయితే నిత్యానిత్యములానే నిర్ణయ మెరుగాక నిత్యుడయ్యుండేటి నిజబోధ కలిగితే చాలు చాలన్నా, వానితోటి సాటెవరన్నా. ఇక్కడ పరిపూర్ణము నిత్యము, ఎరుక అనిత్యము అనేటువంటి నిర్ణయం చేసేటువంటి విధానం ఉన్నట్లయితే అది ఎరుకే అవుతుంది శిష్య. జాగ్రత్తగా గమనించు నాయన, ఇక్కడ గురు కీలు ఉన్నది శిష్య. ఇది నిత్యము, ఇది అనిత్యము అని నిర్ణయం చేసేటువంటిది ఏది? ఎరుక. ఆ నిర్ణయం ఎరుక రానిది. ఇక్కడ శివరామ దీక్షిత వాక్యం నిత్యము లేదు, అనిత్యము లేదు, గుణము లేదు, నిర్గుణము లేదు అంటారు ఆ మహనీయులు. ఎరుక లేదు, మరుపు లేదు అంటారు. జీవుడు లేడు, దేవుడు లేడు. అలా ఈ నిత్యము అనిత్యము అని నిర్ణయం చేసిందా అది ఎరుకే అవుతుంది శిష్య.
ఎలా? గురు కృప లేనటువంటి వాడే నిర్ణయం చేస్తాడు. వాడు నేను అనేవాడు. గురువు తప్ప వేరే వారికి సాధ్యము, వేరే వారు తెలియజేసేందుకు సాధ్యము కానటువంటిది గురు శిష్య న్యాయము ద్వారా మాత్రమే తెలియతగినటువంటిది పరిపూర్ణ బోధ. అలా నిత్యానిత్యములానే నిర్ణయం ఎరుగక నిత్యుడై ఉండేటి నిజబోధ కలిగితే నిత్యుడై ఉండాలి, మార్పు చెందనటువంటి అహం రహితులైనటువంటి అశరీరులై ఉండాలి. గురు శిష్యులు ఇరువురు కూడా లేనివారై ఉండాలి. ఇరువురు లేరు శిష్య. పరిపూర్ణ బోధలో ఎప్పుడైతే ద్వాదశిని ఉండజూసి షోడశిని పంచదశితో సామ్యం చేస్తారో ఆనాడే అగ్ని కర్పూరములు రెండూ లేని అవుతాయి నాయన. ఇక అక్కడ నిర్ణయం చేసేటువంటి వారు నిర్ణయం ఉన్నట్లయితే నేను ఉన్నట్లే శిష్య. అలా నిత్యుడై ఉండేటటువంటి నిజబోధ కలిగితే చాలు, చాలన్నా అలా ఉంటే చాలు నాయన, ఇంకేమీ వద్దు నాయన. అదే గురుసేవ, అదే గురువాక్యం మీద దృఢం. వారు నిజ శిష్యులు, వారు సుజనులు, వారు సుమనస్కులు. వారితోటి సాటెవరన్నా అలాంటి వారితో సాటి ఎవ్వరూ కారని మనకు చక్కగా నూట నలభై తొమ్మిదవ కందార్థ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.